Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. ఈయలటి కార్యక్రమంలో ప్రత్యక్ష ఫోన్ ఇన్ ప్రసారం ఉంటుంది. ఈయలటి అంశం కపాస్ కిసాన్ యాప్ గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కార్యాలయం సాంకేతిక అధికారి వి.విశ్వామిత్ర గారు సమాధానాలిస్తారు. శ్రోతలు మీరు 230081 లేదా 295081 ఈ నంబర్లకు ఫోన్ చేయవచ్చు. వాతావరణ సూచన. ఈరోజు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన తేలికపాటి జల్లులు కురిసినాయి. ఎక్కువ ఉష్ణోగ్రత 29 డిగ్రీల సెంటీగ్రేడ్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 21 డిగ్రీల సెంటీగ్రేడ్ గాను నమోదైంది. గాలిలో తేమ 88%గా ఉంది. జిల్లాలో గంటకు 6 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. రానున్న 24 గంటల్లో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి జల్లులు కురిసే అవకాశం ఉంది. మార్కెట్ ధరలు: పత్తి క్వింటాలకు సిసిఐ వారి కనీస మద్దతు ధర 8,110 రూపాయలు. సోయాబీన్ క్వింటాలకు 4,409 రూపాయలు. శ్రోతలరా, ముందుగా ప్రకటించినట్టుగా ఇయలటి ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో ప్రత్యక్ష ఫోన్ ఇన్ ప్రసారం ఉంటుంది. ఇయలటి అంశం కపాస్ కిసాన్ యాప్ గురించి. శ్రోతలారా, మీకు ఈ కపాస్ కిసాన్ యాప్ గురించి ఎలాంటి సందేహాలున్నా కూడా 230081 లేదా 295081 ఈ నంబర్లకు ఫోన్ చేయవచ్చు. ఫోన్ చేసే ముందు 08732 కోడ్ జత చేసి ఫోన్ చేయాలి. మీ సందేహాలను నివృత్తి చేస్తారు ఆదిలాబాద్ వ్యవసాయ కార్యాలయం సాంకేతిక అధికారి వి.విశ్వామిత్ర గారు. ప్రస్తుతం వారు స్టూడియోలో ఉన్నారు. విశ్వామిత్ర గారు, నమస్కారం అండి.
నమస్కారం అండి.
అయితే ఈ కపాస్ కిసాన్ యాప్ గురించి శ్రోతలు ఫోన్ చేస్తే మనం నివృత్తి చేసే ప్రయత్నం చేద్దాం. ముందుగా చెప్పండి, మన ఆదిలాబాద్ జిల్లాలో పత్తి సాగు విస్తీర్ణం ఎలా ఉంది? ఈ దిగుబడులు ఈ సంవత్సరం ఎలా ఉంటున్నాయి?
ఆదిలాబాద్ జిల్లా ప్రధాన పంటల్లో గమనించినట్లయితే వానాకాలానికి ఖరీఫ్ సీజన్లో మనం పత్తి ముఖ్యమైన పంటగా చెప్తా ఉంటాము. మన జిల్లాలో దాదాపు మొత్తం సాగు విస్తీర్ణంలో 80 నుండి 85% వరకు, 80% వరకు కూడా పత్తి సాగయ్యే అవకాశం ఉంటుంది.
హుహు.
మనం సాధారణంగా చూస్తే ఈ సంవత్సరము 4,25,000 ఎకరాల్లో పత్తి సాగు అవుతా ఉంది మన జిల్లాలో.
హుహు.
మన జిల్లా ముఖ్యంగా పత్తి పంటపై ఆధారపడి రైతులు వ్యవసాయం చేస్తూ ఉంటారు.
హుహు.
గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరాలు కొద్దిగా వర్షాలు కూడా ఎక్కువగా వచ్చాయి. ఆ వర్షాల వల్ల కొంత అక్కడక్కడ డ్యామేజ్ జరిగి దిగుబడి తగ్గే అవకాశం ఉన్నప్పటికీ సాధారణంగా సరాసరిగా 10 నుండి 13 క్వింటాళ్ళ దిగుబడి వచ్చే అవకాశం ఉంది అని అంచనా వేస్తున్నామండి.
హుహు. ఒక ఫోన్ కాల్ వచ్చింది, చూద్దాం.
ఓకే.
హలో.
హలో,
నమస్తే అండి. చెప్పండి.
నమస్కారం.
చెప్పండి, మీ పేరు చెప్పండి. కపాస్ కిసాన్ యాప్ గురించి ప్రమోద్ రెడ్డి గారు చెప్పండి.
తల్లేరు ప్రమోద్ రెడ్డి.
కపాస్ కిసాన్ యాప్ గురించి మీకున్న సందేహం ఏంటి? విశ్వామిత్ర గారు ఉన్నారు, వారు మీ సందేహాన్ని నివృత్తి చేస్తారు.
ప్రమోద్ రెడ్డి గారు చెప్పండి.
నమస్కారం సార్.
నమస్తే, చెప్పండి.
ఇప్పుడు కపాస్ కిసాన్ యాప్ గురించి స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఎప్పుడంటే అప్పుడు స్లాట్ బుక్ చేసుకోవచ్చా? లేదంటే ఇప్పుడు బేలాలో ఒకటే జిన్నింగ్ ఉంది.
అవునండి. ఓకే.
ఒక రోజులో ఒక 100 వెహికల్ కంటే ఎక్కువ తీసుకోరు వాళ్ళు.
మీరు అడిగింది కరెక్ట్ అండి. ఇది చాలామంది రైతులకు ఉపయోగపడుతుంది ఈ ప్రశ్న వల్ల ఇచ్చే సమాధానము. యాక్చువల్గా ప్రతి జిన్నింగ్కి ఒక కెపాసిటీ ఉంటుంది. అంటే ఇది కిసాన్ కపాస్ యాప్ ద్వారా చేసినా కానీ, వేరే రకంగా చేసినా, జనరల్గా చేసినా కానీ, మనం పత్తి కొనేటప్పుడు ప్రతి జిన్నింగ్కి దాని కెపాసిటీ ఉంటుంది.
అవును.
ఒకరోజు ఇన్ని వేల క్వింటాలు మాత్రం కొనగలుగుతాం అనేది దానికి ఒక పరిమితి ఉంటుంది. సో ఆ పరిమితి ప్రకారం ఆ రోజు స్లాట్ మీకు అవైలబుల్ ఉందా లేదా అనేది మనం యాప్లో బుక్ చేసుకునేటప్పుడు చూపిస్తుంది.
అవును.
సో మీరు ఏ రోజైనా స్లాట్ బుక్ చేసుకోవచ్చండి.
అవును.
మీ వివరాలు యాప్లో రిజిస్ట్రేషన్ పూర్తి అయినట్లయితే మీరు స్లాట్ బుక్ చేసుకోవచ్చు. అది ఏ రోజైనా 24/7 ఎప్పుడైనా మీరు యాప్లో బుక్ చేసుకోవచ్చు.
కానీ బేలాలు ఎట్లా అంటే సార్, 100 వెహికల్ మాత్రమే తీసుకుంటే ఇప్పుడు స్లాట్ బుక్ చేసిన రోజు వెహికల్ దొరకదు, మనకు స్లాట్ దొరకదు. అట్లా ఆ ప్రాబ్లం వస్తుంది.
అవునండి. అవునండి. అయితే మనకు వారం రోజుల ముందుగానే మనం స్లాట్ బుక్ చేసుకునే అవకాశం ఉంటుంది. మన అవసరాన్ని బట్టి మనం ముందే ప్లాన్ చేసేసుకొని ఏ రోజు మనం మార్కెట్కి వెళ్తామో ముందే కొద్దిగా ప్లాన్ చేసుకున్నట్లయితే మీరు అన్నట్టు మీరు చెప్పిన సమస్యను కొద్దిగా అధిగమించే అవకాశం ఉంటుంది.
నిన్న మాకు ఏఓ గారు చెప్పింది ఏమంటే, ఒక స్లాట్ బుక్ చేసి 24 అవర్స్ మాత్రమే ఉంటుంది.
లేదండి.
అట్లా లేదా?
లేదండి. లేదు.
అదే ఆ 24 అవర్స్ అంటేనైతే అది హెవీ ప్రాబ్లం అవుతుంది నేను అన్నా.
లేదు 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 లేదు. మీరు వారం రోజు అంటే మీరు స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత వారం రోజుల లోపల అంటే మీరు డేట్ ఇచ్చుకోవాలి ఏ రోజు వెళ్తారు అనేది.
అవును.
ఆ డేట్ ఇచ్చేసి ఆ డేట్కి మాత్రం ఖచ్చితంగా వెళ్ళాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు ఆ డేట్ కన్నా ముందు వెళ్ళినా ఇబ్బంది అవుతుంది, ఆ తర్వాత వెళ్ళినా కానీ ఇబ్బంది అవుతుంది. ఒకవేళ మీరు ఆ రోజు వెళ్ళకపోతే మీరు బుక్ చేసుకున్న స్లాట్ క్యాన్సిల్ అయిపోతుంది. తిరిగి మళ్ళీ ఫ్రెష్గా ఇంకో స్లాట్ బుక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
అంటే మనం స్పెషల్గా క్యాన్సిల్ చేసుకునే అవసరం లేదు, అదే క్యాన్సిల్ అవుతుంది.
క్యాన్సిల్ చేసే అవసరం లేదు, ఆటోమేటిక్గా మీరు ఆ రోజు వెళ్ళకపోతే క్యాన్సిల్ అయిపోతుంది అది.
ఇప్పుడు స్మార్ట్ ఫోన్ లేని వాళ్ళకి ఎట్లా సార్? ఇప్పుడు ఏజెన్సీ ఏరియాలో ఆదివాసీలకు దాదాపు
అయితే ఇది ఖచ్చితంగా రైతుకు సొంత మొబైల్ ఉండాల్సిన అవసరం ఏం లేదు. వేరే మనకు చుట్టుపక్కల ఉన్న తోటి రైతుల మొబైల్లో కావచ్చు, వేరే వాళ్ళ తెలిసిన చుట్టాల మొబైల్లో కానీ చేసుకోవచ్చు. ఒకరు ఒకే మొబైల్లో ఎంతమంది అయినా చేసుకోవచ్చు. కానీ ప్రతిసారి ఒకరి రైతు వివరాలు లాగౌట్ చేసిన తర్వాత మళ్ళీ కొత్త రైతు వివరాలు ఎంట్రీ చేసుకొని స్లాట్ బుక్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు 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 ఉదాహరణకు చెప్తానండి.
అట్లా అంటే ఇప్పుడు వాళ్ళది లాగౌట్ అయ్యే కాక మనకు వేరే
ఇప్పుడు మీది ప్రమోద్ రెడ్డి గారి స్లాట్ బుక్ చేసే అవసరం ఉందనుకోండి.
అవును
మీ ఫోన్లో మీ మొబైల్ నంబర్ ద్వారా లాగిన్ అయ్యి మీరు స్లాట్ బుక్ చేసుకుంటారు.
అవును అవును.
మీ స్లాట్ బుక్ అయిపోయిన తర్వాత ఎమ్మటే లాగౌట్ చేసేసి మీ ఇంటి వాళ్ళదో మీ చుట్టాలదో వేరే తోటి రైతులదో చేయాలనుకున్నా కానీ మీ మొబైల్లోనే మీ యాప్లోనే మళ్ళీ వేరే వాళ్ళ మొబైల్ నంబర్ ద్వారా లాగిన్ అయ్యి వాళ్ళకు కూడా స్లాట్ బుక్ చేసుకునే అవకాశం ఉంటుంది. అట్లా ఎంతమంది అయినా చేయొచ్చు. లాగౌట్ అయినంత మాత్రాన మీ వివరాలు ఏమీ అందులో నుండి వెళ్ళిపోవు. మళ్ళీ తిరిగి మీరు ఎప్పుడైతే మీ మొబైల్ నుండి మళ్ళీ మీ ప్రమోద్ రెడ్డి గారి మొబైల్ నంబర్ నుండి లాగిన్ చేస్తారో పాత వివరాలన్నీ యాజ్ it ఈస్గా వచ్చేసేస్తాయి.
సార్ ఇప్పుడు మీరు చెప్పిండ్రు నేను చేయగలుగుతా, కానీ కామన్ పీపుల్ ఎట్లా చేయగలుగుతారు?
రైట్ రైట్ అది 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 కూడా మీరు చెప్పింది వాస్తవము, చాలా ఇంపార్టెంట్ విషయము. దీని గురించి ఏంటంటే జిల్లా యాజమాన్యము, గౌరవ జిల్లా కలెక్టర్ గారు, జిల్లా వ్యవసాయ అధికారి గారు ఏం చేశారు, మార్కెటింగ్ డిపార్ట్మెంట్ అందరు కలిసి ప్రతి హ్యాబిటేషన్లో అంటే ప్రతి గ్రామంలో కొంత మొబైల్ పైన పరిజ్ఞానం అంటే ఈ స్మార్ట్ ఫోన్ల పైన పరిజ్ఞానం ఉన్నటువంటి రూరల్ యూత్ని, యంగ్ పీపుల్ని వాలంటీర్స్గా ఐడెంటిఫై చేస్తున్నాము. వాళ్ళకు అంటే డబ్బులేం పే చేయరు, మీరు రైతులు కూడా పే చేయాల్సిన అవసరం లేదు. బట్ వాళ్ళు సర్వీస్ కింద తోటి రైతులకు సహాయం చేయాలన్న ఉద్దేశంతో చేస్తున్నాము. ఒకవేళ మీరున్నారనుకోండి, మీరు స్మార్ట్ ఫోన్ వాడుతున్నట్లయితే మీకు ఎవరన్నా రైతు వచ్చి అడిగితే మీరు కూడా హెల్ప్ చేస్తే బాగుంటుంది. మా ఏఈఓస్ కూడా అక్కడక్కడ హెల్ప్ చేస్తూ ఉంటారు. బట్ ఖచ్చితంగా ఏఈఓ ద్వారా చేయాలన్నట్టు కూడా అట్లేం లేదు, ఎందుకంటే అవైలబుల్ ఉండొచ్చు.
ఓ
ఒక్కొక్క ఏఈఓకు 4-5 ఊర్లు ఉంటాయి కాబట్టి రూరల్ యూత్ని అక్కడ మేము ఐడెంటిఫై చేసి వాళ్ళ వివరాలు మీకు ఊళ్ళలో తెలిసేటట్లు చేస్తాం.
సరే సార్,
ఓకే అండి, ధన్యవాదాలండి.
thank you.
మరో ఫోన్ కాల్ వచ్చినట్టుందండి, చూద్దాము.
ఓకే,
హలో,
సార్, నేను తలమడుగు నుండి కాల్ చేస్తున్నాను.
చెప్పండి. కపాస్ కిసాన్ యాప్ గురించి మీకున్న సందేహాన్ని నేరుగా విశ్వామిత్ర గారితో మాట్లాడొచ్చు.
నమస్కారం అండి. మీ పేరు?
నా పేరు షఫీక్ అండి.
షఫీక్ గారు, చెప్పండి మీ సందేహం చెప్పండి.
మేము కపాస్ కిసాన్ యాప్లో ఇంతకుముందు రిజిస్టర్ కాలేదు. ఇప్పుడు రిజిస్టర్ అవుదామని మేము పూర్తి డీటెయిల్స్ దాంట్లో ఎంటర్ చేసిన తర్వాత డాక్యుమెంట్స్ కూడా మొత్తం అప్లోడ్ చేసిన తర్వాత సబ్మిట్ బటన్ నొక్కగానే ఆధార్ not exist అని చెప్తుంది.
ఒకటేంటంటే రిజిస్ట్రేషన్ ప్రక్రియ రైతు చేసుకోవాల్సిన అవసరం లేదండి.
ఓకే.
రిజిస్ట్రేషన్ అనేది మార్కెటింగ్ డిపార్ట్మెంట్ వ్యవసాయ శాఖ ద్వారా కంబైన్డ్గా జరిగిపోతుంది ఆటోమేటిక్గా. అది రేపటి నుండి మీకు రిఫ్లెక్ట్ కూడా అవుతుంది.
Okay
ఒకసారి రేపు మార్నింగ్ 10, 10:30 తర్వాత చెక్ చేసుకోండి.
okay
మీ మొబైల్ సంఖ్య ద్వారా మీరు లాగిన్ అవుతే యాప్లో మీ వివరాలన్నీ కనిపిస్తాయి.
okay
జస్ట్ మీరు స్లాట్ బుకింగ్ కోసం మాత్రమే యాప్ వాడుకోవచ్చు. రిజిస్ట్రేషన్ మీరు చేయాల్సిన అవసరం లేదు, అది ఆటోమేటిక్గా జరుగుతుంది.
oh oh
అయితే అందులో రిజిస్ట్రేషన్ చేసే సమయంలో మీ మొబైల్ సంఖ్య ఏదైతే రైతు భరోసాకి, రైతు బంధుకి ఇచ్చారో ఆ మొబైల్ సంఖ్య ద్వారా మ్యాప్ అయ్యే అవకాశం ఉంటుంది.
okay.
ఒకవేళ అది తప్పుగా ఉన్నట్లయితే కొత్తది అప్డేట్ చేసుకోవాలనుకుంటే మీ వ్యవసాయ విస్తరణాధికారి ఉంటారు కదా, ఏఈఓ, మీ ఏఈఓని కలిసి నా మొబైల్ నంబర్ మార్చండి అని చెప్తే వాళ్ళు మీ మొబైల్ నంబర్ మార్చేస్తారు.
అవును.
మీరు చెప్పిన తర్వాత వాళ్ళు మార్చిన 24 గంటల తర్వాత మీ రిజిస్ట్రేషన్ అనేది యాక్టివేట్ అవుతుంది. ఓకే, thank you అండి.
ఓకేనండి, thank you. Okay, thank you sir.
Right,
మరో ఫోన్ కాల్ వచ్చిందండి. హలో, చెప్పండి, మీకున్న సందేహం ఏంటో చెప్పండి.
హలో.
నేరుగా adilabad వ్యవసాయ కార్యాలయం సాంకేతిక అధికారి విశ్వామిత్ర గారు మీ మాటలు వింటున్నారు.
Okay sir.
వారితో నేరుగా అడగండి మీ సందేహాన్ని.
Okay, first of all ఈ ఫార్మర్స్ గురించి కార్యక్రమం తీసుకున్నందుకు ఆల్ ఇండియా రేడియో వారికి ధన్యవాదాలు ఫార్మర్స్ తరఫున.
ధన్యవాదాలండి. మీ పేరు, ఊరు చెప్పండి.
నా పేరు పద్మాకర్ రెడ్డి, తలమడుగు నుంచి మాట్లాడుతున్నాను సార్.
చెప్పండి.
సార్, నాకు మెయిన్గా ఈ యాప్లో 3 డౌట్స్ ఉన్నాయి సార్. నేను ఒకసారి నా డౌట్స్ అడుగుతాను, మీరు క్లారిఫై చేయండి
చెప్పండి రెడ్డి గారు, నేను విశ్వామిత్ర మాట్లాడుతున్నాను. చెప్పండి మీ సమస్యలు, మీ సందేహాలు చెప్పండి.
సార్. ఫస్ట్ ఏంటి అంటే సార్, ఇప్పుడు మా ఫ్యామిలీ డీటెయిల్స్ కొన్ని ఒక ఫోన్ నెంబర్తోని అప్డేట్ అయి ఉన్నాయి సార్, ఇంకా కొన్ని అప్డేట్ అవుతలేదు. First problem.
Okay okay
అయితే ఏఈఓ గారికి చెప్పాము మేము, అయిపోతాయి అని చెప్తున్నారు, కానీ ఇంతవరకు ఇంకా క్లారిటీ లేదు.
ఓకే
నెక్స్ట్ ఏంది అని అంటే, ఇప్పుడు మనం స్లాట్ బుకింగ్ చేసుకుంటున్నాం కదా సార్.
ఓకే
ఈరోజు నేను ఫస్ట్ డే పూజ కోసమని ఆల్రెడీ నేను కొద్దిగా కాటన్ తీసుకెళ్ళినా.
ఓకే,
అయితే నేను అప్రాక్సిమేట్ క్వింటాల్స్ అని అక్కడ అడుగుతుంది అనేది,
అవును,
అంటే దాన్ని నేను సో ఒక 25 క్వింటాల్స్ 26 క్వింటాల్స్ నా పేరు మీద పడేది ఉంటే 25 అప్రాక్సిమేట్ పెట్టినా, కానీ 17 క్వింటాల్స్ తీసుకెళ్ళినా.
ఓకే.
సో ఇప్పుడు పట్టు అయిన తర్వాత మళ్ళీ మనం చెక్ చేసుకుంటే మళ్ళీ స్లాట్ బుక్ చేద్దామంటే దానిపైన ఓన్లీ 1 క్వింటాలే చూపిస్తుంది సార్. మరి అది అప్డేట్ ఎప్పుడు అవుతుంది అంటే?
ఓకే. అయితే మీ సమస్యలు మొదట మీరు అడిగిన మీ సందేహం ఏంటంటే మొబైల్ సంఖ్య గురించి.
ఓకే
ఒక మొబైల్ సంఖ్యకి 2 పట్టాలు మనం లింక్ చేసుకోవచ్చు అన్నట్టు. 2 ఆధార్లని link చేసుకోవచ్చు.
okay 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 ఇద్దరు
2 పట్టాలు కాదు, 2 ఆధార్లు. అంటే ఇద్దరు రైతులని, భార్యాభర్తలు కావచ్చు, తండ్రి కొడుకు కావచ్చు, ఎవరైనా కానీ ఒక మొబైల్ సంఖ్య ద్వారా ఇద్దరిని మనం లింక్ చేయవచ్చు.
okay
ఇది మ్యాక్సిమం.
okay okay
ఒకవేళ మీ mobile సంఖ్య కరెక్ట్గా ఉందా లేదా మా రైతు భరోసా సైట్లో అనేది మీ ఏఈఓని అడిగితే చెప్తారు. లేదు మీకేమైనా, ఎందుకంటే అది 2018 నుండి వస్తుంది, అప్పుడు ఉన్న మొబైల్ సంఖ్య ఇప్పుడు లేదు, మార్చుకున్నాం అనుకుంటే కొత్తది అప్డేట్ చేయండి అని చెప్తే మీకు మీ ఏఈఓ గారు, వ్యవసాయ విస్తరణాధికారి గారు అప్డేట్ చేస్తారు.
okay okay
చేస్తే అది ఎమ్మటే రిఫ్లెక్ట్ కాదు. యాక్చువల్గా 24 గంటల తర్వాత ఆ మీ మొబైల్ సంఖ్య అనేది మారుతుంది.
okay
ఓకే, ఆ తర్వాతనే మీ రిజిస్ట్రేషన్ అనేది స్టార్ట్ అవుతుంది.
okay okay
అది ఆటోమేటిక్గా registration అనేది మా ద్వారానే, అంటే మార్కెటింగ్ డిపార్ట్మెంట్ CCI యాప్లో ఆటోమేటిక్గా జరుగుతుంది.
okay
డాటా సింక్రనైజేషన్లో జరిగిపోతుంది. రిజిస్ట్రేషన్ మీరు చేయాల్సిన అవసరం లేదు.
Okay
రెండో మీ సందేహం ఏంటంటే క్వాంటిటీ గురించి, ఎంత పంట తీసుకెళ్తామో దాన్ని ఎట్లా మీరు మళ్ళీ మిగతాది తర్వాత నెక్స్ట్ తీసుకునేటప్పుడు ఎట్లా అన్నారు.
okay okay.
సో మనకు మన జిల్లాలో ఒక ఎకరానికి 13 క్వింటాల చొప్పున ఒక ఎకరానికి రైతు అమ్ముకునే అవకాశం ఉంటుంది.
అవును.
ఇది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ మండల్ అన్నట్టు.
ఓకే.
అంటే మీ మండల్ ఏదైనా కావచ్చు, మీ సాయిల్, మీ నేల ఎట్లాంటిదైనా కావచ్చు, ఎర్ర నేల కావచ్చు, నల్ల నేల కావచ్చు, మీరు ఏ వెరైటీ అయినా వేయండి, మీరు మ్యాక్సిమము ఎక్కువలో ఎక్కువ 13 క్వింటాలు ఒక ఎకరానికి అమ్ముకోవచ్చు. సో మీరు ఒకవేళ మీరు చెప్పినట్టు ఒక 25 క్వింటాలకు స్లాట్ బుక్ చేసుకున్నారు.
ఓకే.
మనం ఇదంతా అందాజాతోటే చేస్తాం, ఇంత తీసుకెళ్తాం వచ్చి, ఎందుకంటే ముందే మనం వే చేసుకోము కదా, మనకు వే బ్రిడ్జ్ ఉండదు, ముందే వే చేసుకోము.
ఓకే. అవును. చెప్పు. అదే.
అందాజాతోటి కొద్దిగా ఎక్కువనే బుక్ చేసుకోండి స్లాట్ బుకింగ్లో.
ఓకే.
అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఎంతైతే క్వాంటిటీ అమ్ముతారో అంతే రికార్డ్ అవుతుంది మీకు.
అవును.
మీకు అంటే మీరు 10 ఎకరాలు ఉందనుకోండి, 13కు ఒక ఎకరానికి 13 క్వింటాల చొప్పున 130 క్వింటాలు అమ్మొచ్చు.
అవును. అవును.
మీరు మొదటిసారి 30 క్వింటాలు తీసుకెళ్ళాడు అనుకోండి, 30 క్వింటాలు మీ అకౌంట్ నుండి డిడక్ట్ అవుతాయి, కట్ అవుతాయి.
అవును. అవును.
ఇంకా మీరు 100 తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
అది మీరు ఎప్పుడైనా తీసుకెళ్ళవచ్చు.
అయితే
అంటే 130 క్వింటాలు మీరు ఒకే రోజు ఒకేసారి తీసుకెళ్ళడానికి కూడా వీలుంటుంది, లేదు మీరు విడతల వారీగా కూడా తీసుకోవడానికి వీలుంటుంది.
ఓకే. ఓకే.
ఓకే, అయితే ఇది రేపటి నుండి కరెక్ట్గా యాక్టివ్గా స్టార్ట్ అవుతుంది మీకు.
అయితే ఇది ఎప్పుడు అప్డేట్ అవుతుంది సార్? ఇప్పుడు నేను Okay.
Okay Okay అండి.
Thank you.
అయితే విశ్వామిత్ర గారు, కేంద్ర ప్రభుత్వం ఈసారి పత్తికి మద్దతు ధర ఈ సంవత్సరానికి ఎంత అని నిర్ణయించారండి?
ఈ సంవత్సరం మనం పత్తికి పొడవు పింజ ఉన్నటువంటి ఈ పత్తికి 8 తేమ శాతం ఉన్నట్లయితే మాయిశ్చర్ చెప్తాం మనం యాక్చువల్గా, దాన్ని బట్టి మనం క్వాలిటీని దానికి ఎంత రేట్ ఇవ్వాలనేది నిర్ణయిస్తూ ఉంటారు CCI వాళ్ళు.
హుహు. హ్మ్. హ్మ్. హుహు.
8% తేమ ఉన్నట్లయితే దానికి 8,110 రూపాయలు క్వింటాల్కి, ప్రతి క్వింటాల్కి చొప్పున CCI వాళ్ళు పేమెంట్ చేస్తూ రైతుకు మద్దతు ధర ఇస్తారు.
హుహు.
దీనికంటే అంటే ఎక్కువ ఉండదు, తక్కువ ఉండదు 8% ఉంటే.
ఆహా!
ఒకవేళ మాయిశ్చర్ పెరిగినట్లయితే 8% కంటే ఎక్కువ వస్తే ఎట్లా అనేది అంటే CCI వాళ్ళు 8 నుండి 12% వరకు ఉన్నట్లయితే CCI వాళ్ళు పర్చేజ్ చేసే అవకాశం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి రైతులు సరిగ్గా ఆరబెట్టుకుని 8 నుండి 12% వరకు తీసుకొస్తే CCI వాళ్ళు కొంటారు.
హుహు.
8 కంటే ఎక్కువ ఉంటే ప్రతి 1% పెరిగినప్పుడు 81.1 రూపాయలు, 81.10 పైసలు, అంటే 81 రూపాయల 10 పైసలు ప్రతి శాతానికి తక్కువ చేస్తూ పేమెంట్ చేసే అవకాశం ఉంటుంది.
హుహు. హుహు. హుహుహు.
8 కంటే తక్కువ వచ్చిందనుకోండి, ఈ 81 రూపాయల 10 పైసలు పెంచి ఇచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్. ఆహాహా!
కానీ 12 కంటే ఎక్కువ ఉంటే మాత్రం CCI వాళ్ళు కొనే అవకాశం ఉండదు.
హుహు.
సో కాబట్టి రైతులు ముందు జాగ్రత్తగా సరిగ్గా ఆరబెట్టుకొని మాయిశ్చర్ తక్కువ వచ్చే విధంగా తెచ్చుకుంటే లాభపడే లోపల ఉండేటట్టు చూసుకోవాలి.
హ్మ్. 12% లోపలుండేట్టుగా చూసుకోవాలి. హుహుహు.
అయితే మన జిల్లా రైతులు తమ పత్తి పంటను మద్దతు ధరకు అమ్మాలనుకుంటే ఎవరిని సంప్రదించాలంటారు?
అంటే యాక్చువల్‌గా ప్రతి ఏఎంసీలలో ఎక్కడైతే మార్కెటింగ్ కమిటీలు ఉన్నాయో అక్కడ మనం ప్రొక్యూర్మెంట్ సెంటర్లు సీసీఐ వాళ్ళ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది.
హ్మ్. హుహు.
సీసీఐ వాళ్ళు ప్రొక్యూర్మెంట్ చేస్తూ ఉంటారు, వాళ్ళు కొంటా ఉంటారు marketing district agriculture marketing department ద్వారా. సో adilabad లో కావచ్చు, బోత్లో కావచ్చు, ఇంద్రవెల్లిలో.
హుహు.
అయితే వీళ్ళకు సంబంధించిన ప్రతి సీసీఐ వాళ్ళకు సంబంధించినవి లిస్టెడ్ జిన్నింగ్స్ ఉంటాయి.
హుహు.
ఈ జిన్నింగ్స్ని కూడా రైతు ఎంపిక చేసుకునే అవకాశం ఉంటుంది ఈ కపాస్ కిసాన్ యాప్ ద్వారా.
హుహు.
ఇప్పుడు బేలా, ఇంతకుముందు రెడ్డి గారు ఫోన్ చేసి బేలా అని చెప్పారు.
అవును.
సో బేలా నుండి adilabad రావాల్సిన అవసరం లేదు. బేలాలో కూడా పత్తి జిన్నింగ్ ఉంటుంది, సీసీఐ లిస్టెడ్ జిన్నింగ్.
హుహు.
సో అక్కడే అమ్ముకునే అవకాశం కూడా ఉంటుంది.
హ్మ్. హుహు.
బోత్ వాళ్ళు బోత్లోనే అమ్ముకోవచ్చు, సొనాల వాళ్ళు సొనాలలో, ఎక్కడైతే జిన్నింగ్స్ ఉన్నాయో అక్కడ అమ్ముకునే అవకాశం ఉంటుంది.
హుహుహు. హ్మ్. మరో ఫోన్ కాల్ వచ్చింది, చూద్దామండి.
ఓకే
హలో!
హలో సార్, నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ నేను దేవాన మాట్లాడుతున్నా సార్.
దేవన్న గారు ఎక్కడి నుంచండి?
నేను సార్ కరంజీ నుంచి మాట్లాడుతున్నా సార్.
ఆ! దేవన్న గారు చెప్పండి. మీ సందేహాన్ని నేరుగా విశ్వామిత్ర గారితో అడగండి.
దేవన్న గారు చెప్పండి.
సార్ ఇప్పుడు మనకు స్మార్ట్ ఫోన్ లేదనుకోండి,
ఓకే.
అంటే మన వివరాలు చెప్తే వేరే ఫోన్లో చేసుకోవచ్చా సార్ ఇవన్నీ కూడా?
అవునండి. ఇదివరకు మనకు ప్రమోద్ రెడ్డి గారు అడిగారు సేమ్ ఇదే సందేహము. అంటే మనకు ఖచ్చితంగా స్మార్ట్ ఫోన్ ఉండాల్సిన అవసరం ఏం లేదు. వేరే వాళ్ళ మనకు తెలిసిన వాళ్ళు, మన ఇంట్లో పిల్లలు ఎవరన్నా స్మార్ట్ ఫోన్ వాడుతున్నట్లయితే మన చుట్టాలు కావచ్చు, మన తోటి రైతులు, మన ఇంటి పక్క వాళ్ళు ఎవరికైనా కానీ స్మార్ట్ ఫోన్ ఉంటే అందులో మన మొబైల్ సంఖ్య ద్వారా యాప్ వేసుకొని దాని ద్వారా మనం స్లాట్ బుక్ చేసుకునే అవకాశం ఉంటుంది. పత్తిని సీసీఐకి మద్దతు ధరకు అమ్ముకునే అవకాశం ఉంటుంది.
Thank you.
Okay అండి.
అయితే సార్ మీరు ఇందాక చెప్పారు కదా, వేరే వాళ్ళ మొబైల్ నుంచి కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు ఈ యాప్‌లో అని.
అవును.
అయితే మన కుటుంబ సభ్యులైతే పర్వాలేదు. వేరే వాళ్ళు మన గ్రామస్తులు గానీ, ఇంకా తెలిసిన వాళ్ళ ద్వారా వాళ్ళ ఫోన్‌లో చేస్తే అది ఏ విధంగానైనా దుర్వినియోగపరిచే అవకాశం ఏమన్నా ఉందా?
లేదండి. అంటే ఇప్పుడు పేమెంట్ అనేది ఈ పత్తికి సంబంధించిన డబ్బులు అనేవి వాళ్లకు ఆధార్ లింక్ ఉన్నటువంటి బ్యాంక్ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది.
లేదు కదా! హుహు.
సో మనం ఏదైతే యాప్లో డీటెయిల్స్ నమోదు చేస్తామో, ఎంట్రీ చేసుకుంటామో, అందులో ఎక్కడ మనము బ్యాంక్ డీటెయిల్స్లో ఇందులో వేయండి అని చెప్పే అవకాశం లేదు.
హుహుహు.
మన ఆధార్, ప్రతి వ్యక్తికి ఆధార్ ఉంటుంది. ఆ ఆధార్కి ప్రైమరీగా మొదటిగా లింక్ అయినటువంటి అకౌంట్ నంబర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హుహుహు.
ఆ అకౌంట్ నంబర్లోనే డబ్బులు వాళ్ళ ఖాతాలోనే జమ చేయడం జరుగుతుంది.
హ్మ్.
అది తెలుసుకోవాలనుకుంటే మరి లింక్ అయింది ఎట్లా అని అంటే మాత్రం ఆన్లైన్లో ఆధార్ వెబ్సైట్లోకి వెళ్ళి మనకు మన ఆధార్కి ఉన్నటువంటి లింక్ అయినటువంటి బ్యాంక్ ఖాతా ఏదో అనేది కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది.
హుహు. ఆహా! హ్మ్.
మీరు చెప్పిన దాన్ని బట్టి రైతులు నిర్భయంగా తమకు తెలిసిన వాళ్ళ ఫోన్లో చేసుకోవచ్చు అంటారు.
చేసుకోవచ్చు. చేసుకోవచ్చు.
మరో ఫోన్ కాల్ వచ్చిందండి.
ఓకే.
హలో.
హలో.
చెప్పండి, మీ పేరు, ఊరు చెప్పి మీ సందేహాన్ని చెప్పండి.
మా పేరు కట్కం వేణు.
కటకం వేణు గారు చెప్పండి.
కట్కం వేణు, తలమాడు అండి మాది.
చెప్పండి.
వేణుగారు చెప్పండి.
మా డాడీ పేరు కట్కం రమేష్.
చెప్పండి వేణుగారు, మీ సందేహం చెప్పండి.
అయితే మా డాడీకి ఫోన్ నంబర్ లేదు, ఫోన్ లేదు పెద్దది.
ఓకే.
అయితే మా డాడీ పేరు మీద కొంచెం భూమి ఉంది. ఇప్పుడు పత్తి వేయడానికి మాకు స్లాట్ బుకింగ్ చేయడానికి ఎట్లా సార్ మరి?
ఇప్పుడు మీ తండ్రి గారి పేరు మీద మొబైల్స్ లేదు, మొబైల్ నంబర్ లేదు.
ఫోన్ లేదు, ఫోన్ లేదు, సిమ్ లేదు.
బట్ మీరు వాడుతున్నారండి?
సార్, మాది ఆల్రెడీ నా పేరు మీద ఉంది కదా సార్, భూమి ఉంది నా పేరు మీద, నాకు ఒక స్లాట్ అవుతుంది.
అయితే అవునవును వేణుగారు, ఒక మొబైల్ సంఖ్యని మనం ఇద్దరికి వాడవచ్చు, రెండు ఆధార్లకు వాడవచ్చు, మ్యాక్సిమం ఇద్దరికి, ఇద్దరికంటే ఇద్దరికి.
వాడచ్చు మ్యాక్సిమం ఇద్దరికి. సార్ ఇప్పుడు అమ్మ పేరు మీద కూడా ఉంది, ఎట్లా సార్ మరి?
ఇవాళ రేపు ఏంటంటే నేను అదే చెప్తున్నా, ఇవాళ రేపు ఏంటంటే ఇంట్లో ఖచ్చితంగా 1-2 మొబైల్ ఉంటుంది, ప్రతి మొబైల్లో 2 సిమ్ములు ఉంటున్నాయి. చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఒక మొబైల్ సంఖ్యకు మాత్రం ఇద్దరిని చేసుకోవచ్చు.
అయితే ఒక ఫోన్లో 2 సిమ్లు ఉంటే నలుగురిని చేసుకోవచ్చు అంటారా అట్లా?
చేసుకోవచ్చు అండి. ఒక మొబైల్ సంఖ్య ద్వారా ఇద్దరిని చేసుకున్నప్పుడు, ఒకే మొబైల్లో 2 సిమ్ములు ఉన్నప్పుడు నలుగురిని చేసుకునే అవకాశం ఉంటుంది.
నలుగురు.
Okay sir, thank you sir.
Okay,
వేణుగారు ఓకే, thank you అండి. అయితే విశ్వామిత్ర గారు, ఈ రిజిస్ట్రేషన్ పూర్తయిన రైతులు స్లాట్ బుకింగ్ ఎట్లా చేసుకోవాలి కొంచెం వివరంగా చెప్తారా?
చెప్పండి. అదే అంటే ఇది మొదటి సంవత్సరం కాబట్టి చాలా మంది రైతులకు చాలా సందేహాలు ఉన్నాయి ఇందులో. ఇప్పుడు యాప్ స్టార్ట్ అయింది అని చెప్పగానే చాలా మంది యాప్ ఇన్స్టాల్ చేసుకొని రిజిస్ట్రేషన్ కోసం కూడా ప్రయత్నిస్తున్నారు. కానీ ఏంటంటే రైతులకు మేము మా సలహా సూచన ఏంటంటే రిజిస్ట్రేషన్ రైతు చేయాల్సిన అవసరం లేదు. అది అంటే పైనుండి ప్రభుత్వం ద్వారానే రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది. స్లాట్ బుకింగ్ మాత్రం మనం చేసుకోవాలి. ఎందుకంటే ఏ రోజు తీసుకెళ్తాము, ఎంత క్వాంటిటీ తీసుకెళ్తాము, ఎక్కడికి తీసుకెళ్తాము అనేది మనం నిర్ణయిస్తాం. కాబట్టి రైతు అది ఆ వివరాలు నమోదు కోసం స్లాట్ బుకింగ్ చేయాలి. ఇందుకోసం ప్రతి మొబైల్లో, ఆండ్రాయిడ్ మొబైల్లో ప్లే స్టోర్లోకి వెళ్ళి కపాస్ కిసాన్ యాప్ అని కొట్టాలి. కపాస్ కిసాన్ యాప్ అని కొడితే CCI cotton corporation of India వాళ్ళ ద్వారా తయారు చేయబడినటువంటి యాప్ ఒకటి, నీలి కలర్ సింబల్లో రైతు ఉన్నటువంటి యాప్ ఒకటి వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఒకవేళ రైతుకి ఏమైనా సమస్య ఉండి ఆ యాప్ అదేనా కాదనుకుంటే వాళ్ళ వ్యవసాయ విస్తీర్ణ అధికారి ద్వారా కూడా కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత వాళ్ళ మొబైల్ సంఖ్య ఏదైతే రైతు భరోసాలో ఉందో, అంటే రైతు బంధు, రైతు భరోసాలో వ్యవసాయ శాఖ ద్వారా వాళ్ళ వివరాలు ఉన్నాయి, మొబైల్ వివరాలు, మొబైల్ సంఖ్య వివరాలు ఉన్నాయి. ఆ మొబైల్ సంఖ్యను ఉపయోగిస్తూ ఓటీపీ ద్వారా లాగిన్ కావాలి యాప్లో. లాగిన్ అయిన తర్వాత బుక్ ఏ స్లాట్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ బుక్ ఏ స్లాట్ దగ్గరికి వెళ్ళి దాన్ని టచ్ చేసినట్లయితే వివరాలు అడుగుతుంది. ఏ రోజు, ఎవరు, ఎంత క్వాంటిటీ, ఏ జిన్నింగ్కి, ఈ వివరాలు అడుగుతుంది. సో వాటిని నమోదు చేసి సబ్మిట్ చేసినట్లయితే వాళ్ళకి కన్ఫర్మేషన్ వచ్చేసేస్తుంది.
హుహు.
ఆ పర్టికులర్ డే రోజు ఆ పర్టికులర్ జిన్నింగ్కి వెళ్ళి అమ్ముకునే అవకాశం ఉంటుంది. బట్ ఏంటంటే రైతులకు మళ్ళీ ఒకసారి మేము చెప్పేది ఏంటంటే తేమ శాతం 8 నుండి 12 లోపల ఉంటేనే కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ముందు జాగ్రత్తగా అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడే కంటే ముందుగానే తేమ శాతం సరి చూసుకోవాలని విజ్ఞప్తి.
హుహు. అయితే ఒక రైతు ఎకరానికి ఎన్ని క్వింటాల్ల పత్తి అమ్మడానికి వీలుంటుందంటారు ఈ కిసాన్ కపాస్ యాప్ ద్వారా?
ఈ
హ్మ్.
సంవత్సరానికి మన జిల్లాలో adilabad జిల్లాలో ఒక ఎకరానికి 13 క్వింటాల వరకు రైతు అమ్ముకునే అవకాశం ఉంటుంది.
హుహు.
ఇది ఏ మండలైనా కావచ్చు, ఏ విలేజ్, ఏ ఊరు వాళ్ళైనా కావచ్చు, రైతులు అమ్ముకునే అవకాశం ఉంటుంది.
హుహు.
అయితే ఈ 13 క్వింటాలు అనేటివి కూడా అంటే విడతల వారీగా అమ్మొచ్చు వాళ్ళు, ఒకే సారి కూడా మొత్తంగా అమ్ముకునే అవకాశం ఉంటుంది అన్నట్టు.
హ్మ్. హుహు.
అంటే ఒక రైతుకి 2 శివారాల్లో భూములు ఉన్నాయనుకోండి, ఒక శివారాన్ని ఒకేసారి తెచ్చి మొత్తం అమ్మేసేస్తామన్నా అమ్ముకునే అవకాశం ఉంటుంది అన్నట్టు.
హుహు. ఆహా! హుహుహు. హ్మ్. అయితే కౌలు రైతులు మరియు పట్టా పాస్‌బుక్ ఉన్న రైతులు, పాస్ పుస్తకం లేని రైతులు మద్దతు ధరకే పత్తిని అమ్మాలనుకుంటే ఎవరిని సంప్రదించాలంటారు మరి?
ఇది మంచి సందేహం అండి. ఎందుకంటే ఇప్పటివరకు మనం మాట్లాడింది, మనకు అడిగిన రైతులు అడిగిన సందేహాలు కూడా అన్నీ పట్టాదారు గురించి మాత్రమే చెప్పాము.
హ్మ్. అవును. అవునవును.
కానీ మన జిల్లాలో చాలా మటుకు చాలా మంది కౌలుకు కూడా చేస్తూ ఉంటారు, కౌలు రైతులు కూడా ఉంటారు.
అవును. హ్మ్.
కౌలు రైతులకు ఏదో పెద్ద సమస్యలాగా ఉంటుంది, ఈ సందేహంగానే ఉంది చాలా మందికి, ఇంకా తెలియట్లేదు ఏం చేయాలి అనేది.
అవును. హుహు.
సో వాళ్ళకేంటంటే రైతు భరోసా ఉండదు, దానికి సంబంధించిన మొబైల్ సంఖ్య ఉండదు, కాబట్టి మేము ఎలా చేసుకోవాలి అనే అనుమానం ఉంటుంది. సో దీని గురించి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఆ విలేజ్, ఆ గ్రామానికి సంబంధించిన వ్యవసాయ విస్తరణాధికారిని కలిసినట్లయితే వాళ్ళు తత్కాల్ రిజిస్ట్రేషన్ చేసి, అంటే అప్పటికప్పుడు వాళ్ళ పేరు మీద కౌలు తీసుకున్నట్టు రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకు స్లాట్ బుక్ చేసుకునే అవకాశాన్ని కల్పించే అవకాశం ఉంటుంది.
హుహుహు. హుహుహు.
సో దీని కొరకు మాత్రం రైతులు ఖచ్చితంగా వాళ్ళ వ్యవసాయ విస్తరణాధికారిని సంప్రదించాల్సి ఉంటుంది.
హుహు. అయితే సార్, అయితే మన యాప్‌ని ఇన్‌స్టాల్ చేసుకున్న తర్వాత మన వివరాలను నమోదు చేసే ముందు పైన రిజిస్ట్రేషన్ నంబర్ అని ఒకటి కనిపిస్తుంది. ఒక స్లాట్ లాంటిది.
ఓకే,
దాంట్లో ఆటోమేటిక్‌గా ప్రభుత్వం వారు ఇచ్చిన నంబర్ వస్తుందంటున్నారు.
అవును.
కానీ కొందరికి రావటం లేదు. అది ఎందువల్ల అంటారు?
నేను అదే చెప్పాను ఇంతకుముందు రైతు సందేహం అడిగినప్పుడు చెప్పాను.
హుహు. హ్మ్.
ఏంటంటే మన దగ్గర ఉన్నటువంటి మొబైల్ సంఖ్యలు, చరవాణి సంఖ్యలు అనొచ్చు, మొబైల్ నంబర్లు ఏవైతే ఉన్నాయో అవి 2018 నుండి మనం రైతుల వివరాలు నమోదు చేస్తున్నాము రైతు భరోసా, రైతు బంధు వెబ్సైట్లో.
హుహు. హుహు.
అయితే 2018 నుండి ఇప్పటి వరకు అంటే దాదాపు 7-8 సంవత్సరాల్లో మొబైల్ నంబర్ మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ వివరాలు యాప్‌లో కనిపించే అవకాశం ఉండకపోవచ్చు.
హుహుహు.
కాబట్టి ఓటీపీ రాకపోవడము ఇట్లాంటి సమస్యలు ఉండొచ్చు.
హుహు.
అట్లాంటి వాళ్ళు వాళ్ళ మొబైల్ సంఖ్యను అప్డేట్ చేసుకున్నట్లయితే 24 గంటల తర్వాత ఆ రిజిస్ట్రేషన్ ప్రక్రియ అనేది పూర్తయ్యి ఆటోమేటిక్‌గా సింక్రనైజ్ అవుతుంది.
పూర్తవుతుందంటారు. హుహుహు. మరో ఫోన్ కాల్ వచ్చిందండి.
ఓకే.
హలో! చెప్పండి. మీ సందేహాన్ని చెప్పండి.
సార్, ఇది కపాస్ కిసాన్ యాప్లో మన స్లాట్ బుక్ చేసిన తర్వాత
ఆహా!
చెప్పండి.
ఇప్పుడు సపోజ్ ఇప్పుడు వారంలో బుక్ చేసినాం సార్ అనుకో, అది ఆ రోజు పత్తి తీసుకుపోతాం మేము కదా.
ఆ! అవును.
పత్తి తీసుకుపోయిన తర్వాత ఆ రోజు సీసాయి కింద మా ధర కంటే అంటే మా సీసాయి ప్రైవేట్ సీసాయి పోకుంటే ప్రైవేట్ కింద పోయిందనుకో ఒకవేళ, అంటే మర మనం కూడా స్లాట్ బుక్ చేసుకోవచ్చా మా తర్వాత ఎప్పుడన్నా?
ఓకే. ఆ! మీరు ఒకవేళ మీరు అడిగిన సమస్య నాకు ఆ సందేహం అర్థమైంది. మీరు స్లాట్ బుక్ చేసుకుంటారు. అక్కడికెళ్ళిన తర్వాత సీసీఐ కాకుండా డైరెక్ట్ ప్రైవేట్‌కి అమ్ముకుంటే గింత మళ్ళీ
తేమ చేసేదానికి కింద చూపిస్తుంది అనుకో, ప్రైవేట్ అమ్మబడుతుంది మనం అట్లా.
అవునవును. ఆ! అవునవును. అయితే నేను ఇదివరకు చెప్పినాను. ఒక ఎకరానికి 13 క్వింటాలు అమ్ముకునే అవకాశం ఉంటుంది. మీరు అమ్మకపోతే మీకు సంబంధించిన కోటా అలాగనే ఉండిపోతుంది. ఒకవేళ ప్రైవేట్‌కి అమ్మితే సీసీఐకి అమ్మాల్సిన కోటా అలానే ఉంటుంది.
ఉంటుంది కదా సార్.
కానీ మా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి మీరు ప్రైవేట్‌కి అమ్మి తక్కువ రేటుకి అమ్మి మోసపోవద్దు, నష్టపోవద్దు అనేది మా రిక్వెస్ట్. ఎందుకంటే ఈ సంవత్సరము ప్రైవేట్‌కి సీసీఐకి రేటు డిఫరెన్స్ అనేది చాలా ఎక్కువ ఉంది. దానివల్ల మనం తీసుకొచ్చేటప్పుడు 50 క్వింటాలు, 100 క్వింటాలు తెచ్చేవరకంటే క్వింటాల్‌కి తేడా ఎక్కువ ఉన్నప్పుడు 100 క్వింటాల కంటే చాలా ఎక్కువ అయిపోయి మీరు నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మా రిక్వెస్ట్ ఏంటంటే ముందే కరెక్ట్‌గా ఆరబెట్టుకొని సీసీఐకి అమ్మి ఎక్కువలో ఎక్కువ మొత్తంలో డబ్బులు పొందాలని మా విజ్ఞప్తి మీకు.
అవును సార్, ఓకే సార్.
ఓకే అండి.
ఇంకో డౌట్ సార్,
ఏమన్నారండి?
ఇంకో డౌట్ ఉంది సార్. అందులో కిసాన్ యాప్లో డౌన్లోడ్ చేస్తాం కదా, అయితే ఓటీపీ వచ్చిన తర్వాత అలా ఇందులో వెళ్ళి మార్కెట్ వేరే మార్కెట్ చూపిస్తుంది, వేరే మార్కెట్ ఇక అందులో.
అడగండి. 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 వేరే మార్కెట్ అంటే మీకు మన జిల్లాకు సంబంధించిన మార్కెట్‌లో చూయిస్తాయండి.
అదే ఇప్పుడు మా adilabad డిస్టిక్ మాది, అంటే మాది వేరే adilabad డిస్టిక్ adilabad మార్కెట్ ఉన్నది కదా, మా ఇంద్రవెల్లి మార్కెట్ చూపిస్తున్నాడు మా అందులో.
అవును. లేదు. లేదు. మీకు ఆదిలాబాద్‌కి సంబంధించిన మార్కెట్‌లే చూయిస్తది. ఆదిలాబాద్ మార్కెట్ పరిధిలో ఉండేటువంటి ఏ ఏ జిన్నింగ్‌లు ఉన్నాయో కూడా చూయిస్తది. ఆ జిన్నింగ్‌లు మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు అట్లా ఇబ్బంది అనిపిస్తుందంటే ఇది మొదటిసారి కాబట్టి మనకు అర్థం అవ్వట్లేదు అనిపిస్తే మీ వ్యవసాయ విస్తీర్ణాధికారిని ఒకసారి కలవచ్చు. లేదంటే మీ విలేజ్‌లలో కూడా రూరల్ యూత్‌ని ఐడెంటిఫై చేశారు. అంటే ఎవరికైతే కొద్దిగా స్మార్ట్ ఫోన్ పైన అవగాహన ఉంటుందో అట్లాంటి వాళ్ళని అవగాహన చేసి ఐడెంటిఫై చేశారు, గుర్తించారు. వాళ్ళ వివరాలు కూడా మీ ఏఈఓ దగ్గర ఉంటాయి. వాళ్ళని ఒక్కసారి మీ ఏఈఓని కలవండి, వాళ్ళు మీకు గైడ్ చేస్తారు దానిపైన.
Okay okay okay, thank you.
Okay, right right.
Phone cut అయినట్టుంది. అయితే సార్, రైతులు ఈ సీజన్‌లో మొత్తం ఎన్ని సార్లు స్లాట్ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటదంటారు?
దీనికి లిమిట్ అనేది ఏం లేదు. మనం అనుకున్నట్టు ఇదివరకు చెప్పినట్టు ఒక ఎకరానికి 13 క్వింటాలు అమ్మొచ్చు. సో ఒక రైతుకు 10 ఎకరాలు ఉంటే 130 క్వింటాలు.
హుహు. హ్మ్.
అయితే ఇది చెప్పినట్టు ఒకేసారి చేసుకోవచ్చు.
ఆ! చెప్పండి.
మొత్తం పంటని ఒకేసారి స్లాట్ బుక్ చేసుకుని అమ్మొచ్చు. లేదు దశల వారీగా దఫాలుగా కూడా చేసి అమ్ముకునే అవకాశం ఉంటుంది.
హుహుహు.
అయితే ఈ కపాస్ కిసాన్ యాప్ గురించి, దాని రిజిస్ట్రేషన్ గురించి, దాని పూర్తి వివరాలు మరియు రైతుల సందేహాలను సవివరంగా నివృత్తి చేశారు విశ్వామిత్ర గారు. చాలా సంతోషం, చాలా ధన్యవాదాలు. నమస్కారం అండి.
ధన్యవాదాలండి మీకు కూడా.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.